రాష్ట్ర స్థాయి అగ్రగామి పరిశ్రమల సంస్థ Federation of Andhra Pradesh Chambers of Commerce and Industry ఆధ్వర్యంలో పరిశ్రమల సమాఖ్య ఎక్సలెన్స్ అవార్డులు కోసం నామినేషన్లు ఆహ్వానిస్తున్నట్లు అవార్డుల కమిటీ చైర్మన్ కంకటాల మల్లికార్జున్ తెలిపారు. విశాఖలో జరిగిన media సమావేశంలో అవార్డుల కమిటీ కో చైర్మన్ సివి ప్రత్యుద్మ, సమాఖ్య అధ్యక్షులు సత్యనారాయణ, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు అచ్యుత్ రావులతో కలిసి ఆయన మాట్లాడారు. పరిశ్రమల్లో ఉత్తమత
ఉన్న
పరిశ్రమల్లో ఉత్తమ ఆవిష్కరణ, వ్యాపార దృక్పథం, స్థిరమైన అభివృద్ధిని ప్రోత్సహించడమే అవార్డుల ముఖ్య ఉద్దేశమన్నారు. రాష్ట్రంతో పాటు దేశ ఆర్థిక అభివృద్ధికి పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు అందిస్తున్న సేవలను గుర్తించి మరింత మెరుగైన పనితీరు వైపు ప్రోత్సహించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
Chamber of Commerce. Okay, FAPCCI main ఉద్దేశం ఏంటంటే, AndhraPradesh లో మా ఆర్గనైజేషన్ AndhraPradesh సంబంధించింది. మెయిన్ ఉద్దేశం ఫ్యాప్సీ ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి కారణం రెండు కారణాలు. This is the prestigious excellence awards of FAPCCI for the state, where the entire state is eligible. మొత్తం స్టేట్లో ఉన్న అందరు పారిశ్రామికవేత్తలు, business, industries are eligible for this thing. మేము ఇది సెకండ్ టైం చేస్తున్నాం. ఫస్ట్ టైం రెండు వేల ఇరవై ఐదులో చేసాం లాస్ట్ ఇయర్. ఈ రెండు వేల ఇరవై ఆరులో రెండో చేయబోతున్నాం. ఇక్కడ మూడు ఇంపార్టెంట్ థింగ్స్. ఒకటి, ఏ కేటగిరీస్ అనేది మీకు చెప్పాను, మళ్ళీ చెప్పండి చెప్తాను ఒకసారి. Agri and aqua, export performance, product innovation, outstanding women entrepreneur, startup, corporate social responsibility, employee welfare initiatives, all round performance, green energy, rural entrepreneurship, export performance. ఈ పదకొండు డివిజన్స్లోని AndhraPradesh స్టేట్లో ఉన్న ప్రతి వ్యాపారవేత్త, ప్రతి industrialist is eligible. Micro, macro and big మూడు కింద డివైడ్ చేసి ఎవరు ఎందులో పార్టిసిపేట్ చేయొచ్చు, ఎలిజిబిలిటీ. మా application forms are available with the FAPCCI. మా వెబ్సైట్ కూడా ఉంది. అందులో అప్లికేషన్స్ ఇస్తే.